చిత్రరంగంలో హీరోయిన్లు ఏ స్టేటస్లో ఉన్నా అక్రమ డబ్బు కోసమో లేదా ఇతరత్ర సుఖాలు, ఎంజాయ్మెంట్ కోసమో అడ్డదారుల్లో నడుస్తుంటారు. అయితే ఇవి సీక్రెట్గా ఉన్నంత వరకు మామూలే. ఏమాత్రం పబ్లిక్కు లీక్ అయినా వారి పరువు ఖల్లాస్ కావటం ఖాయం. టాలీవుడ్ నటి సీనియర్ హీరోయిన్ల నుంచి నేటి తరం యంగ్ హీరోయిన్ల వరకు ఎంతోమంది అక్రమ సంపాదన కోసం అడ్డదారులు తొక్కుతూ బడాబడా బాబులు, ధనవంతులకు పక్క పంచుతున్నారు. ఈ క్రమంలోనే టాలీవుడ్ star heroine మరీ డబ్బు కోసమో లేదా ఎంజాయ్మెంట్ కోసమో తెలియదు కానీ ఓ యంగ్ హీరోతో రాసలీల కొనసాగిస్తూ హోటల్ గదిలో పోలీసులకు అడ్డంగా బుక్ అయింది. చాలా రోజుల నుంచి ఇండస్ట్రీలో ఉన్న ఆ అమ్మడు స్టార్ స్టేటస్ కూడా పోయింది. తనకంటూ స్పెషల్ ఇమేజ్ క్రియేట్ చేసుకుంది. ఇప్పటికీ ఆమెకి వరుసగా క్రేజ్ ఆఫర్లు వరుస్తున్నాయి. తాజాగా పోలీసులు హైదరాబాద్లోని ఓ హోటల్లో వ్యభిచారం చేస్తుందన్న సమాచారంతో రైడ్ చేయగా ఓ బెడ్రూమ్లో ఆ star heroine ఒక యంగ్ హీరోతో శృంగారం చేస్తూ రెడీ హ్యాండెడ్గా దొరికిపోయింది. పోలీసులు రాకతో ఆ ఇద్దరు షాక్కి గురయ్యారు. అయితే తమ పేర్లు బయటికి రాకుండా ఆ ఇద్దరు జాగ్రత్త తీసుకున్నారు. ఇందుకోసం వారు పోలీసులకు భారీగానే డబ్బులు ముట్టజెప్పారట. ఈ విషయం ఆ నోటా ఈ నోటా బయటకు రావడంతో ప్రస్తుతం హీరో హీరోయిన్ల పేర్లు తెలుసుకోవడం కోసం అందరూ ఆరా తీస్తున్నారు. ఓ star heroine, ఒక యంగ్ హీరో, ఆ ఇద్దరు అందరికీ తెలిసిన వారే.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.